హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నా. Welcome to our channel. So first time కనుక నా వీడియో చూస్తున్నట్లయితే please like, share and subscribe. So ఈ రోజు అయితే నేను మీషో నుంచి మంచి మంచి saree collection అయితే తీసుకొచ్చేసిన. సో ఒక్కొక్కటి మీకు చూపిస్తా, అందులో ఏది నచ్చింది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఇంకొకటి అనౌన్స్మెంట్, ఎప్పుడు వీడియో లాస్ట్ లో చెప్తున్నా, సో ఇప్పుడైతే ఫస్ట్ చెప్తున్నా. సో మన ఛానల్ సిక్స్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే క్రాస్ అయిపోయింది అండ్ సెవెన్ థౌజండ్ కి దగ్గరలో ఉంది. మనకి టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత మన ఛానల్లో గివ్ అవే అయితే పెడదాం అనుకుంటున్నా. సో గివ్ అవే ఏది పెడితే బాగుంటుంది అని చెప్పేసి టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిపోయిన తర్వాత ఆలోచించి మీతో మీరు ఏదైనా సజెస్ట్ చేస్తే దాన్ని బట్టి నేను గివ్ అవే ఇవ్వడానికి ట్రై చేస్తాను. So please subscribe and support my channel. So first అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం, శారీస్ అన్నమాట. సో చూద్దాము. సో ఈ శారీ వచ్చేసి ఆల్రెడీ మా సిస్టర్ తీసుకుంది అనమాట, బయట తీసుకుంది. సో తనకి ఎయిట్ హండ్రెడ్ పడింది. మనకి మీషోలో నేను ఇక్కడ యాడ్ చేశాను, నాకు కరెక్ట్ గా గుర్తులేదన్నమాట ఎంత పడింది అనేది. సో మనం ప్రీపెయిడ్ చేస్తాం కాబట్టి ఇక్కడ మనకి కాస్ట్ అనేది చూపించదు. ప్రీపెయిడ్ చేస్తే ఏంటంటే మనకి కొంచెం తక్కువ పడుతుంది అనమాట, ట్వంటీ థర్టీ రూపీస్ వరకు కూడా తక్కువ పడుతుంది, అందుకనే ప్రీపెయిడ్ చేసేస్తా. సో ఈ శారీ అయితే కట్టుకుంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. బయట ఎయిట్ హండ్రెడ్ పడింది, ఫోర్ ఫిఫ్టీయో ఏమో ఉంది అంతే. నేను ఇక్కడ స్క్రీన్ పైన యాడ్ చేస్తాను ఫోటో కూడా చూడండి ఒకసారి, స్క్రీన్ షాట్ యాడ్ చేస్తాను. అండ్ చూడండి చాలా బాగుంది. నేను రివ్యూ చూసి తీసుకున్నా, సేమ్ అసలు ఇప్పుడు ఓపెన్ చేసిన కదా అదే క్లాత్ సేమ్ ఇది కూడా. ఫోర్ ఫిఫ్టీ ఎక్కడ, ఎయిట్ హండ్రెడ్ ఎక్కడ, మీరే ఆలోచించండి. సో చూడండి, మీ ముందు ఓపెన్ చేసి చూపిస్తాను. నాకైతే చాలా బాగా నచ్చింది. సేమ్ ఇదే శారీ కావాలంటే నేను కట్టుకున్నది ఫోటో ఉంటే ఫోటో కూడా యాడ్ చేస్తాను. సో చూడండి ఎంత బాగుందో ఇదన్నమాట. చూడండి ఎంత బాగుందో చూడండి, ఇది బార్డర్ అన్నమాట. సో శారీ మొత్తం చూపిస్తే చూడండి, మనకు మొత్తం శారీ ఇట్లానే వస్తుంది అనమాట. ఇదేమో పెద్ద బార్డర్ కింద వస్తుంది, ఇది పైన మనకు పైన చిన్న బార్డర్ ఇచ్చారు, ఇట్లా ఉందన్నమాట. శారీ అయితే చాలా మెత్తగా ఉంది ఫ్రెండ్స్, కట్టుకుంటే చాలా బాగుంటది. సో చూడండి చీర మొత్తం ఇట్లా ఉందన్నమాట. చూసారు కదా, బ్లౌజ్ అయితే ఇదన్నమాట. క్లాత్ వచ్చేసి అయితే చాలా మెత్తగా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. సో చూడండి ఇది ఇది వచ్చేసి పళ్ళు పాట అన్నమాట. సో చూసారు కదా, ఓవరాల్ మొత్తం ఇలా ఉంది శారీ. అయితే అసలు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్, చాలా బాగుంది శారీ, సూపర్ ఉంది. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి ఇంకా, సో మీకు పెడతాను చూడండి.
అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది అనమాట. ఇక ఇది వచ్చేసి బ్లూ కలర్ లో ఉంది. సో చూపిస్తాను చూడండి. నేను మీ ముందే అన్ని ఓపెన్ చేస్తాను చూడండి. saree collection అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, అస్సలు మిస్ చేసుకోకండి. ఏది నచ్చినా సరే తొందరగా తీసేసుకోండి, ఎందుకంటే ఆ తొందరగా అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతుంది అనమాట. చూడండి ఎంత షైనీగా ఉంది చూడండి. దీనిపైన మనకి త్రీ డి ఫ్లవర్స్ డిజైన్ అయితే వచ్చేసింది. సో సూపర్ గా ఉందన్నమాట. దీనికి మనకి బార్డర్ వచ్చేసి పింక్ కలర్ అన్నమాట. బ్లూ కలర్ శారీకి పింక్ కలర్ బార్డర్ వచ్చింది. బార్డర్ పైన కూడా మంచి డిజైన్ వచ్చింది అనమాట. సో చూడండి చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్, నీట్ గా ఉందన్నమాట. మనకి కొన్ని క్లాత్లు బాగా రావు కదా, సో ఇది అలా లేదనమాట. చాలా అంటే చాలా బాగుంది. కట్టుకుంటే మాత్రం లుక్ సూపర్ గా ఉంటది అనమాట. సో చూడండి మనకి బార్డర్ అయితే పింక్ వచ్చింది. సో మనకి బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది అనమాట. ఇదైతే బ్లౌజ్ రెడ్ కలర్ లో వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఏ సైజ్ వాళ్ళకైనా వచ్చేస్తుంది అనమాట. బిగ్ సైజ్ వాళ్ళకి కూడా మంచిగా కుట్టించేసుకోవచ్చు. పెద్దగా వచ్చింది బ్లౌజ్ పీస్ కూడా. ఆ చాలా మంది నేను వేరే కామెంట్స్ లలో చూసిన అనమాట, నాకు అంత కామెంట్స్ ఎక్కువ రాలేదు. ఆ సెర్చ్ చేస్తాను అనమాట. ఫస్ట్ నేను కూడా సెర్చ్ చేసి ఏవైతే బాగుంటాయో, ఏవైతే మంచి రేటింగ్ ఉంటుందో అవే శారీస్ తెప్పిస్తా అనమాట. సో అందులో ఏం అడిగిరంటే మీరు బ్లౌజెస్ అయితే అసలు చూపించట్లేదు అని అడిగిరు అనమాట. సో నేనైతే దానికోసం పర్టికులర్ గా బ్లౌజ్ అయితే నీట్ గా మొత్తం చూపిస్తున్నాను చూడండి. మనకైతే బ్లౌజ్ ఇలా వచ్చింది. అండ్ ఏ సైజ్ వాళ్ళని ఈజీగా కుట్టించేసుకోవచ్చు అనమాట. సరిపోదు కదా కొన్ని బ్లౌజులు అయితే చిన్నగా ఇస్తాడు అనమాట. ఈ బ్లౌజ్ అలా ఏం లేదు, మంచిగా కుట్టించేసుకోవచ్చు. సో చూడండి శారీ మొత్తం ఇలా వచ్చింది అనమాట. నాకైతే ఫుల్ నచ్చింది, సూపర్ గా ఉంది అనమాట కలర్ కూడా. సో చూడండి ఎంత బాగుందో, బాగుంది కదా. సో ఏ శారీ నచ్చినా ప్లీజ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సో చూడండి మొత్తం ఓవరాల్ డిజైన్ అలాగే వచ్చేసింది. మనకి త్రీ డి ఫ్లవర్స్ అయితే వచ్చినాయి అనమాట, త్రీ డి ప్రింట్ అయితే వచ్చింది అనమాట. సో చూడండి ఎంత బాగుంది కట్టుకుంటే అయితే ఆ ఏ ఫంక్షన్ లో అయినా మనం హైలైట్ అవ్వాల్సిందే, అలా ఉంది ఈ శారీ అయితే. సో చూడండి ఇదన్నమాట, మొత్తం చూపించేస్తున్నా చూడండి, ఏది మిస్ చేయకుండా అంతా చూపిస్తున్నా శారీ. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అనమాట. పళ్ళు పాటు కూడా ఎంత బాగా ఇచ్చారు చూడండి, మంచిగా హైలైట్ చేసిర్రు. మనకి కింద వస్తుంది అనమాట, మనం ఎక్కువ కొంగు వేసుకుంటాం కదా, కింద నీట్ గా కనిపిస్తుంది అనమాట. చూడండి ఎంత బాగుందో.
సో చూసారు కదా, ఏది నచ్చినా సరే ప్లీజ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? అండ్ నెక్స్ట్ శారీ చూపిద్దాం. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదన్నమాట.
సారీ ఫ్రెండ్స్, నేను చూసుకోలేదు, ఎవరో ఒకరు వస్తున్నారనమాట. సో నేను మైక్ ఆఫ్ చేసిన, ఇంకా చూసుకోకుండా అట్లే మాట్లాడేసిన అనమాట. అందుకోసం అని చెప్పేసి ఇప్పుడైతే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా, ప్లీజ్ ఏమనుకోవద్దు. అండ్ ఇప్పుడు నేను చూపించే శారీ కూడా చాలా బాగుంది friends. Navy blue colour and pink colour బార్డర్లో వచ్చిందనమాట. ఇందులో మనకి వేరే కలర్స్ కూడా ఉన్నాయన్నమాట, ఒకసారి చెక్ చేసి తీసుకోండి. అండ్ ఇది చూడండి, మొత్తం చూపిస్తాను ఓపెన్ చేసి. సో శారీ అయితే చాలా బాగుంది. దీనికి క్యాట్లాగ్ కూడా ఇచ్చారనమాట. సో చూపిస్తాను చూడండి. సో శారీ క్లాత్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి మనకి క్యాట్లాగ్లో ఎలా ఉందో శారీ కూడా అలాగే వచ్చింది. అండ్ మనకి మీషోలో ఎలా అయితే చూపించారో సేమ్ శారీ అయితే వచ్చేసింది అనమాట. సో చూడండి, క్లాత్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నా, చాలా అంటే చాలా బాగుంది. నేనైతే అన్ని శారీస్ తెప్పిస్తాను కదా, నాకు మళ్ళీ రిటర్న్ పెట్టాలంటే అస్సలు మనసు ఒప్పట్లేదు అనమాట, అంత బాగున్నాయి అనమాట. సో చూడండి మనకి మొత్తం ఎలా వచ్చిందో. శారీ మొత్తం డోలా జరీ చెక్స్ ఫ్లోరల్ ప్రింటెడ్తో వచ్చిందనమాట, విత్ జక్వర్డ్ బార్డర్తో వచ్చింది. క్లాత్ కూడా చాలా మెత్త ఉందన్నమాట. మనం ఎక్కడికి వెళ్ళినా మంచిగా క్యారీ చేసుకోవచ్చు, సూపర్గా ఉందన్నమాట. ఎవరైనా తీసుకోవాలంటే తీసేసుకోండి తొందరగా, లేదంటే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతాయి. నేను ఇంతకుముందు పెట్టిన వీడియోలో కూడా శారీస్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అండ్ మళ్ళీ నేను తీసుకుందామంటేనే నాకు అవుట్ ఆఫ్ స్టాక్లో ఉన్నాయన్నమాట. సో అంత బాగుంటాయి శారీస్ అయితే. నేను ఆల్రెడీ రివ్యూ తీసుకొని తెస్తాను కాబట్టి నేను ఖచ్చితంగా మంచిగా ఉంటేనే మంచిగా ఉన్నాయని చెప్తాను, లేదంటే లేదని చెప్తాను అనమాట. సో చూడండి మనకి బార్డర్ అయితే ఇలా వచ్చిందనమాట. ఎలిఫెంట్స్ అండ్ పికాక్స్ అనమాట బార్డర్లో మధ్యలో ఉన్నాయి. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా మనకి త్రీ డీ డిజైన్లో ఫ్లవర్స్ అయితే వచ్చేసినాయి అనమాట. సో పైన కూడా చూసుకోవచ్చు, మనకి పింక్ కలర్ బార్డర్, చిన్న బార్డర్ వచ్చిందనమాట. కట్టుకుంటే చాలా నీట్గా డిగ్నిటీగా ఉంటుంది అనమాట. ఈ శారీ అయితే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, జాబ్స్ చేసే వాళ్ళకి, ఇంకా ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు కాలేజ్లో కట్టుకోవడానికి కూడా సూపర్గా ఉంటుంది అనమాట. సో చూడండి ఎంత బాగుంది శారీ అయితే, చాలా బాగుంది. అంతేకాదు చూడండి మనకి మధ్యలో మధ్యలో మొత్తం మనకి ఫ్లవర్స్తోని ప్రింట్ ఇచ్చింది చూడండి. త్రీ డీ ఫ్లవర్స్ మనకి ఓవరాల్ శారీ మొత్తం వచ్చేసినాయి అనమాట. సో శారీ మొత్తం చూపిస్తాను ఒకసారి చూడండి. దీంట్లో డ్యామేజ్ కానీ అట్లాంటివి ఏం లేవు. ఒకవేళ డ్యామేజ్ ఉన్నా మనకి రిటర్న్ ఆప్షన్ ఉంటుంది కాబట్టి ఇంకా మనకి సెవెన్ డేస్ రిటర్న్ ఆప్షన్ ఉంటుంది. సెవెన్ డేస్లో మనము ఎప్పుడైనా రిటర్న్ పెట్టేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. అండ్ మనకి క్యాష్ బ్యాక్ కూడా వచ్చేస్తుంది అనమాట. సో చూడండి ఇదైతే బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా చాలా మంచిగా వచ్చింది అనమాట. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది కదా. సో చూడండి మనకి కింద సైడ్ అయితే బిగ్ బార్డర్ దానికి కూడా వచ్చింది. పైన చిన్న బార్డర్ వచ్చింది అనమాట. సో దీనికైతే డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి, నేవీ బ్లూ, పింక్. కాబట్టి దీనికి ఏదైనా నేవీ బ్లూతో డిజైన్ పెట్టినా బ్లౌజ్ కూడా హైలైట్గా అనిపిస్తుంది అనమాట. సో మనకు ఆ డిజైన్ అనేది హైలైట్ చేస్తుంది అనమాట బ్లౌజ్ని. సో సూపర్గా ఉంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అస్సలు మిస్ చేసుకోకండి. తొందరగా తీసుకోవాలనుకుంటే మాత్రం తీసేసుకోండి. క్లాత్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా నీట్గా ఉంది. శారీని అయితే అస్సలు మిస్ చేసుకోకండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను టూ శారీస్ సేమ్ తీసుకున్నాను అనమాట. అండ్ కలర్ మాత్రం వేరే. ఇవి ఎందుకు తీసుకున్నా అంటే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండ్ అవుతుంది కదా, శారీ తీసుకొని ఫ్రాక్స్ లేదా హాఫ్ శారీ కుట్టించుకుంటున్నారు కదా, అట్లా నేను మా పిల్లలకి ట్రై చేద్దామని చెప్పేసి తెప్పించాను అనమాట. సో చూడండి, ఇదైతే చాలా బాగుంది. ఇది ఇదైతే ఒక అమ్మాయి లంగా ఓణి కుట్టుకుందనమాట. చాలా అంటే చాలా బాగుంది. సో అందుకోసం అని చెప్పేసి నేను మా పిల్లలకి కూడా స్టిచ్ చేపిద్దాము లంగా ఓణీస్ అని చెప్పేసి అయితే తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్, క్లాత్ కూడా చాలా బాగుంది. మనకి బార్డర్ చూడండి ఎంత పెద్ద వచ్చిందో, సూపర్గా ఉంది మన. సో చూడండి, శారీ మాత్రం ఇలా ఉందనమాట. పైన మనకి చిన్న బార్డర్ ఇచ్చేసారు, కింద మాత్రం చాలా పెద్ద బార్డర్ వచ్చింది. చాలా బాగుంటుంది లంగా ఓణీస్ కానీ పిల్లలకి ఫ్రాక్స్ కానీ చాలా బాగుంటుంది అనమాట. సో నాకు ఈ కలర్ నచ్చింది తీసుకున్నా. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, తీసుకోవచ్చు. ఇది హాఫ్ శారీకి అయితే బాగా సెట్ అయిపోతుంది అనమాట. నాకు పిల్లలకి కాబట్టి ఒక త్రీ మీటర్స్ లంగాకి తీసుకున్నా. దీంట్లోనే బ్లౌజ్ వస్తుంది అండ్ దీంట్లోనే చున్నీ కూడా వచ్చేసింది అనమాట. టోటల్ లంగా ఓణి ఒక శారీలో అయిపోతుంది. లుక్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో చూడండి శారీ మొత్తం ఎలా ఉందో. మనకి బార్డర్ చూడండి ఎంత బాగా ఇచ్చిండో. మనకి కింద డిఫరెంట్ కలర్ ఇచ్చి దానిపైన గోల్డ్ వర్క్తోనైతే మనకి హైలైట్ చేసింది అనమాట బార్డర్ని. సో చూడండి, ఇదైతే వచ్చేసి బ్లౌజ్. ఈ బ్లౌజ్ కూడా వన్ మీటర్ ఉందన్నమాట. సో పెద్ద సైజ్ వాళ్ళకైనా బాగా సెట్ అయిపోతుంది, వచ్చేస్తుంది అనమాట. సో చూడండి చాలా బాగుంది. బ్లౌజ్ కూడా ఏ సైజ్ వాళ్ళైనా కుట్టించుకోవచ్చు. అండ్ శారీ మొత్తం చూపిస్తాను చూడండి. ఒకవేళ నచ్చిందంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, మీరు వెళ్ళి చెక్ చేయండి ఒకసారి. చెక్ చేసి మీరు కార్ట్లో యాడ్ చేసి పెట్టుకోండి అనమాట. లేదంటే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతుంది. అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోకముందుకే తీసేసుకోండి. సో చూడండి, ఇది వచ్చేసి పళ్ళు పాట అనమాట. మనకు పళ్ళు పాట ఎంత హైలైట్ చేసిందో చూడండి. మనకి ఇవి ముళ్ళు వేసి వచ్చినాయి అనమాట. కొంగులు మనం అలాగ ముడేసుకోకుండా అక్కడి నుంచే ముళ్ళు అయితే వేసి వచ్చినాయి. మనకి కొంగు పెట్టుకున్నప్పుడు ఇవి చాలా బాగా నీట్గా కనిపిస్తాయి అనమాట. ఓవరాల్ శారీ లుక్ చూసేయండి ఒకసారి ఎంత బాగుందో. సో నేను మీకు దగ్గరనే కూర్చుంటా కాబట్టి జూమ్ లుక్లో కూడా కనిపిస్తుంది. మనకి డ్యామేజ్ లాంటిది అసలు ఏం రాదనమాట శారీస్కి. ఒకవేళ డ్యామేజ్ వచ్చినా మనకి రిటర్న్ ఆప్షన్ ఉంది కాబట్టి ఏం టెన్షన్ లేకుండా ఆర్డర్ అయితే పెట్టేసుకోవచ్చు. దీనికైతే ఈ బ్లౌజ్ వచ్చేసింది అనమాట. సూపర్గా ఉంటుంది.
చూసి తీసేసుకోండి తొందరగా. మనకి నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదనమాట. Same saree but different colour అనమాట. సో ఆ శారీ వచ్చేసి pink colour and zari border వచ్చిందనమాట. ఈ శారీ ఏమో డిఫరెంట్ కలర్. ఇదేంటంటే లెమన్ ఎల్లో అంటారు కదా, సో అట్లా వచ్చిందనమాట. లెమన్ ఎల్లో కలర్కి మనకి గ్రీన్ కలర్తో హైలైట్ చేసిరనమాట. సో బ్లౌజ్ పీస్ కూడా మనకి సపరేట్ వచ్చింది. క్లాత్ విషయం కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది శారీ. సో చూడండి, నేనైతే పిల్లలకి లెహంగా కోసమే తెప్పించిన. సో చూడండి ఎంత బాగుందో. ఇద్దరికి లెహంగా ఓణీలు అయితే చాలా బాగా అవుతాయి అనమాట. సో నేనైతే లంగా ఓణీలు కుట్టిద్దామని తెప్పించేసిన. సో ఈ రెండు కలర్స్లో ఎవరికి ఏది నచ్చితే అది తీసేసుకుంటారు. సో చూడండి, ఇదైతే బార్డర్ అనమాట. సేమ్ శారీస్ అనమాట, కాకపోతే కలర్ డిఫరెంట్. సో చూడండి ఇలా వచ్చిందనమాట. పెద్దవాళ్ళైనా సరే మంచిగా కుట్టించుకోవచ్చు అనమాట. ఫ్రాక్స్కైనా చాలా బాగా సెట్ అయిపోతాయి. మనకి బ్లౌజ్ పీస్ వచ్చింది కదా, బ్లౌజ్ పీస్ బాడీ పార్ట్ పెట్టుకొని ఇదంతా కింద మనకి లంగాలాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో చూడండి, మంచి ఫ్రాక్ అయితే రెడీ అయిపోతుంది. ఇది వచ్చి పళ్ళు పాట అనమాట. సేమ్ దానికి కూడా ముడులు వేసి ఇచ్చారు కదా, సేమ్ దీనికి కూడా కొంగుకు అట్లనే ముడులు వేసి ఇచ్చారు అనమాట. సో చూడండి, శారీ మొత్తం ఓవరాల్ లుక్ ఇలా ఉందన్నమాట. సో బిగ్ బార్డర్ వచ్చేసి మనకి పైన కూడా మనకి చిన్న బార్డర్ ఇచ్చారనమాట. శారీ కట్టుకున్న మనకి హైలైట్ లుక్ అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. సో చూడండి, బ్లౌజ్ పీస్ కూడా ఎంత పెద్ద వచ్చిందో, ఏ సైజ్ వారైనా ఈజీగా కుట్టించేసుకోవచ్చు అనమాట. సో చూడండి ఇలా వచ్చిందనమాట, బాగుంది. బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగుంది. క్లాత్ విషయం కూడా చాలా బాగుంది అనమాట. బనారస్ అనమాట. సపరేట్ బ్లౌజ్ పీస్ వస్తుంది శారీకి. సో సూపర్గా ఉంది. ఎవరైనా కావాలంటే వెంటనే తీసేసుకోండి. కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయన్నమాట. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ తీసేసుకోవచ్చు అనమాట. సో నాకు ఈ రెండు కలర్స్ నచ్చినాయి, సో తీసేసుకున్నాను. ఇందులో ఏ శారీస్ అయితే నచ్చినాయో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఏ కలర్ శారీ బాగుంది చెప్పండి. ఇంకా ఎలాంటి కలెక్షన్ తెస్తే బాగుంటుంది అనేది సజెషన్స్ ఇవ్వండి నాకు. సో నేను ఖచ్చితంగా ఆ శారీస్ కూడా తెప్పిస్తాను. ఇంకా వేరే ప్రోడక్ట్స్ అయినా సరే తెప్పిస్తాను. మీరు చెప్పడం మర్చిపోవద్దు, ప్లీజ్ కామెంట్ చేయండి. Giveaway ten thousand cross అవ్వగానే నేను గివ్ అవే అనౌన్స్మెంట్ అయితే చేస్తాను, మీతో చెప్తాను అప్పుడు గివ్ అవే ఇచ్చేటప్పుడు కూడా. ఇంకా ఏంటంటే ఇప్పుడు నుంచి స్టార్టింగ్ నుంచి నన్నైతే ఎవరైతే ఫాలో అవుతూ కామెంట్ చేస్తారో వాళ్ళకి మాత్రమే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను. సో అందుకోసం అని చెప్పేసి ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Please like, share and subscribe. Bye bye friends.